Best moral stories. అదిగో అక్కడ శ్రద్ధగా కూర్చొని మట్టి తొక్కుతున్నాడే, అతని పేరు రఘు. ఉదయాన్నే లేచి కుండలు తయారుచేసి ఇంటి ముందు అమర్చేవాడు. ఎవరైనా వచ్చి అడిగితే చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ అమ్మేవాడు.
ఏమయ్యా, 2 కుండలు కావాలి. హా, సిద్ధంగా ఉన్నాయి, తీసుకోండి. బావుంటాయా? బావుంటాయ్యా, మన్నిక బాగా ఉంటుంది
అని ఎన్ని ప్రశ్నలు అడిగినా ఓపిగ్గా సమాధానం చెప్పేవాడు.
మొన్న మా పక్కింటి వాళ్ళు పట్నంలో కొన్నారు, మాసం రోజులకే పగిలిపోయాయి
అంటూ ఎక్కడో జరిగిందాన్ని ఇక్కడ చూపించేవాళ్లు. కాని రఘు ఏమాత్రం సహనం కోల్పోకుండా సమాధానం చెప్పేవాడు.
అయ్యా, కుండలు కొన్న తర్వాత 2 రోజులు నీళ్లలో నానబెట్టాలి
అని దానికి సమాధానం చెప్పాడు. అన్నింటికీ సమాధానం తెలుసుకుని అక్కడ్నుంచి కుండలు తీసుకుని వెళ్ళాడు. ఆయన దగ్గర డబ్బులు తీసుకుని ఇంటికి వెళ్ళాడు రఘు.
శాంతా, శాంతా
అని మామూలుగా పిలిచాడు. అబ్బా, ఏంటండి, నన్ను పనిచేసుకోనివ్వరా అంటూ చిరాగ్గా మాట్లాడుతూ వచ్చింది శాంత.
డబ్బు తీసుకొచ్చాను, 2 కుండలమ్మాను.
ఒక్క కుండ ఎంతకమ్మావు?
మామూలుగా అమ్మేదే కదా, కుండ 4 రూపాయలు
అని చెప్పి 8 రూపాయలు రఘు భార్య చేతిలో పెట్టాడు. అవి చూడగానే శాంతకి చాలా కోపం వచ్చింది. ఈ బోడి 8 రూపాయల కోసమా నన్ను లోపల్నుంచి పిలిచావ్
ఏవైంది శాంత? 8 రూపాయలకే బియ్యం, కూరగాయలు ఒక వారానికి సరిపడా వస్తాయి
అంటూ మామూలుగా సమాధానం చెప్పాడు. హా, జీవితమంతా ఇలా వారానికి వారానికి డబ్బు సంపాదించాలి అంతే కదా అని విసుగ్గా అంది. రఘుకేం అర్థం కాలేదు. అవతల ఒక్కొక్కరు ఎంత సంపాదిస్తున్నారో తెలుసా
ఒకర్ని చూసి మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు శాంత
అని సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు రఘు. హా, తక్కువ చేసుకోక నువ్వు సంపాదించే సంపాదనకి ఎక్కువ చేసుకోవాలా ఏంటి?
శాంత, మనం 2 పూట్ల తృప్తిగా తింటున్నామే, కంటి నిండా నిద్రపోతున్నాం, ఇంతకంటే ఏం కావాలి చెప్పు?
తిండి నిద్ర ఉంటే చాలా. పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు నగలు నట్రా కొనుక్కొని బాగుపడ్డారు. నువ్వు మాత్రం వారం సంపాదన అంటున్నావు అని రఘుకి కనీస ప్రశాంతత లేకుండా చెప్పింది.
నన్ను చేసుకునేటప్పుడు నా ఆదాయం ఇంతే అని చెప్పాను కదా శాంత
అంటూ చాలా నెమ్మదిగా చెప్పాడు రఘు. కాని శాంత మాత్రం నెమ్మదిగా మాట్లాడేది కాదు. అందరి బతుకులు బావున్నాయి, నా బతుకే ఇలా తగలడింది అంటూ ఏదో విధంగా దెప్పి పొడుస్తూ ఉండేది. రఘు మాత్రం ఊర్లో అందరికీ సమాధానం చెప్తూ అందరి దగ్గర మంచి పేరు సంపాదించుకుంటూ కుండలమ్ముతూ ఉండేవాడు. ఆ డబ్బుతో చాలా సంతృప్తిగా ఉండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒకరోజు శాంత ఇంట్లో వంట చేసుకుంటూ ఉండగా అక్కడికి పంకజం వచ్చింది.
శాంత వదినా అని పిలవడంతో ఆమె బయటికొచ్చింది. వదినా, మా గృహప్రవేశం వచ్చే ఏకాదశికి పెట్టుకుంటున్నాం. నువ్వు అన్నా ఖచ్చితంగా రావాలి అంటూ బొట్టు పెట్టి పిలిచింది. ఏంటొదినా అలా చూస్తున్నావ్? 4 మాసాల క్రితమే కదా మీరు ఇటుకల వ్యాపారం మొదలుపెట్టింది. అప్పుడే కొత్త ఇల్లా అని ఆశ్చర్యంగా అడిగింది. ఈ రోజుల్లో ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఎదగాలొదినా, లేదంటే కుదర్దు అంటూ కొంచెం గర్వంగా చెప్పింది. ఇటుక 2 రూపాయలే కదా, అప్పుడే అంత డబ్బెలా? ఈ రోజుల్లో నీతిగా నిజాయితీగా ఉంటే ఎలా కుదురుతుంది అని చెప్పి వెళ్ళిపోయింది. శాంత ఆ నూతన గృహం గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. మాకంటే వెనక వ్యాపారం మొదలుపెట్టారు. అప్పుడే ఎంత ఎదిగిపోయారు, అప్పుడే కొత్త ఇల్లు కూడా కట్టుకున్నారు. మేమో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అంటూ వాళ్ళ ఆయన మీద అక్కస్తో రగిలిపోయింది. తర్వాత రోజు ఉదయాన్నే శాంత మొగుడి మీద నోరు వేసుకుని పడిపోయింది.
ఏవే, చద్దన్నం పెడతావా? పనికి వెళ్ళాలి
అని మామూలుగా అడిగాడు. కాని శాంత ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది.
ఏంటే మౌనంగా ఉన్నావు? త్వరగా అన్నం పెట్టు
అంటూ మళ్లీ అడిగాడు. కాని ఏం మాట్లాడకుండా కోపంగా కూర్చొనుండిపోయింది. దాంతో రఘు ఇంకోసారి అడిగితే బావుండదు అని తనే చద్దన్నం పెట్టుకుని తింటున్నాడు. సరిగ్గా ముద్ద నోట్లో పెట్టుకునేసరికి శాంత వచ్చింది. ముద్దెలా తినబుద్ధవుతుందండి అనగానే రఘు తినకుండా అలానే ఉండిపోయాడు. నీకంటే వెనక వ్యాపారం మొదలుపెట్టాడు, ఇప్పుడు కొత్త ఇల్లు కడుతున్నాడు, కొంచెం కూడా సిగ్గనిపించట్లేదా అంటూ చాలా నీచంగా మాట్లాడింది. శాంత ఏం మాట్లాడుతున్నా కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా రఘు అలాగే కూర్చుండిపోయాడు. నాసిరకం ఇటుకలమ్మి బంగ్లా కడుతున్నాడు, నువ్వు మాత్రం ఇది నిజాయితీ అంటూ అలాగే కూర్చుండిపోయావు
అత్యాశ మన పతనానికి నాందవుతుంది శాంత
అని చాలా నెమ్మదిగా మాట్లాడాడు రఘు. ఆవేశపడకుండా ఇలా చేతకాని మాటలు మాట్లాడితే మన బతుకులు కూడా అలాగే తయారవుతాయి.
ఒకర్ని ముంచి సంపాదించే డబ్బు నాకరగదు శాంత.
అయితే మనిద్దరం కలిసి ఉండడం కూడా కుదరదండి అని నిర్మోహమాటంగా తెగేసి చెప్పింది. రఘు ఆ మాట వినగానే అలాగే ఉండిపోయాడు. కుండలు తయారు చేయడం నాక్కూడా వచ్చు. మనిద్దరం విడిపోదాం. నీ బతుకు నీది, నా బతుకు నాది అని చెప్పేసి పెట్టే బేడా సర్దుకొని అదే ఊర్లో ఉంటున్న తన అమ్మగారింటికి అక్కడ వాళ్ళ అమ్మా నాన్న కూడా కూతురికి సర్ది చెప్పాలని ప్రయత్నించారు. కాని శాంత ఎవరి మాట వినలేదు. అమ్మగారింట్లో ఉంటూ కుండలు తయారు చేయడం మొదలుపెట్టింది. నాసి రకం కుండలు తయారు చేసేది. ధరలు కూడా చాలా ఎక్కువే చెప్పేది.
ఇవి మంచి కుండలండి, నాణ్యమైన మట్టితో తయారు చేసిన కుండలు, చాలా కాలం మన్నుతాయి అని ఏవేవో మాయమాటలతో మభ్యపెట్టేది. చాలామంది ఆడమనిషి కష్టపడుతుంది కాబట్టి శాంతని ప్రోత్సహించడం మొదలుపెట్టారు.
అమ్మా, 2 కుండలివ్వు.
30 రూపాయలివ్వండి
అమ్మో, అంత ఖరీదా?
అని బెంబేలెత్తిపోయాడు ఒక వ్యక్తి. ఇది నాసిరకం కాదండి, ఒక్కసారి కుండలు వాడి చూడండి.
మీ ఆయన 4 రూపాయలకే ఒక్కో కుండ ఇస్తున్నాడు.
ఆయన గురించి నాకెందుకు, నేను రత్నగిరి కొండల్నించి మట్టి తీసుకొచ్చాను, చాలా బావుంటాయి అంటూ ఏదో ఒకటి చెప్పి అమ్మేది. చేతకాని మాటలు మాట్లాడుతున్నాడు, ఇప్పుడు చూడు నేనెలా అమ్ముతున్నాను అని తన గురించి తాను ఎంతో గొప్పగా చెప్పుకునేది. ఇలా కొన్ని రోజులు బాగానే జరిగింది. శాంతకి డబ్బు మీద డబ్బు వస్తూనే ఉంది. శాంతకి గర్వం తలకెక్కిపోయింది. బతకాలి అంటే ఎంతైనా సంపాదించొచ్చు. మా ఆయన ఒట్టి చవట, ఒత్తుత్తి మాటలు మాట్లాడతాడు. ఇప్పుడు ఆయనే నా దగ్గరకొస్తాడు చూడు అంటూ లోలోపల మితిమీరిన గర్వంతో ఉండేది. శాంత తల్లిదండ్రులు మాత్రం కూతురు అల్లుడు కలవాలి అని, తమ కూతురులో మార్పు రావాలి అని కోరుకుంటూ ఉండేవారు. రఘు మాత్రం ఇలాంటి అత్యాశకి పోకుండా నీతి నిజాయితీగా పనిచేసుకుంటూ వచ్చే కొద్ది డబ్బుతో జీవనం సాగిస్తున్నాడు. భర్త కంటే భార్య ఎక్కువ సంపాదిస్తుంది అని గ్రామస్తులందరూ రఘుని ఎగతాళి చేసేవారు. రఘు అలా నడివీధిలో నడుస్తూ ఉంటే అక్కడ కూర్చున్న చాలామంది రఘుని చాలా చులకన చేసి మాట్లాడేవారు. తల్లిదండ్రులు వెళ్లి కూతురుతో మంచి మాటలు చెప్పి అల్లుడి దగ్గరికి వెళ్ళమని చెప్పారు. ఆయన నా దగ్గరకొచ్చి కాళ్లు పట్టుకుంటే అప్పుడు వెళ్తాను, అంతే తప్ప నేనాయన కాళ్ల దగ్గరికి వెళ్ళను అని చాలా పొగరుగా చెప్పింది. ఇక చేసేదేం లేక ఆమె తల్లిదండ్రులు తీర్థయాత్రలకి వెళ్ళిపోయారు. శాంత తన పని తాను చేసుకుంటూ బాగా డబ్బు సంపాదిస్తుంది. మితిమీరిన డబ్బు చాలా తేలిగ్గా రావడంతో శాంతకి ఆడంబరాలు కూడా పెరిగిపోయాయి. కాని కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. శాంత దగ్గర ఉండే ధరలు తట్టుకోలేక అందరూ మళ్ళీ రఘు దగ్గరికి పరిగెత్తారు.
నీకంటే కుండలెవరూ బాగా చేయలేరయ్యా. 4 కుండలు తయారు చేసి ఇంటికి పంపు
అంటూ ఒక వ్యక్తి రఘు దగ్గరకొచ్చి కుండలు కొండం మొదలుపెట్టాడు. ఏ పంకజమైతే గొప్పలకు పోయి ఇల్లు కట్టిందో వాళ్ళింటి మీదికి గ్రామస్తులందరూ దాడి చేశారు. నాసి రకం ఇటుకలతో ఇల్లు కట్టుకోవడం వల్ల చాలామంది ఇళ్లు కూలిపోయాయి. అందుకే గ్రామస్తులందరూ వాళ్ళింటి మీద దాడి చేశారు. పంకజం భార్యాభర్తలు ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అందరూ రఘు దగ్గరకొచ్చారు.
ఏంటిలా వచ్చారు? ఇటుకల వ్యాపారం నువ్వే చెయ్యి రఘు. నేనా? నీకంటే నిజాయితీపరుడు ఎవ్వరూ లేరు. మట్టితో పనిచేయడం నీకు వెన్నతో పెట్టిన విద్య.
అంటూ అందరూ పట్టుబట్టి రఘుని ఒప్పించారు. రఘు ఇక అప్పట్నుంచి కుండలతో పాటు ఇటుకల వ్యాపారం కూడా చేయడం మొదలుపెట్టాడు. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగింది. రఘు పట్టిందల్లా బంగారమైంది. లాభం మీద లాభం రావడం మొదలుపెట్టింది. కాని రఘు మాత్రం ఎలాంటి తేడా లేకుండా అభిమానంగా ఆప్యాయంగా మాట్లాడుతూ ఉండేవాడు.
ఏంటమ్మా, 4 కుండలా? రేపు తీసుకొనొస్తాను, మీరు వెళ్ళండి
అంటూ చాలా నెమ్మదిగా మాట్లాడేవాడు. శాంత వ్యాపారం మాత్రం పూర్తిగా దెబ్బతింది. ఉన్న అత్యాశతో భర్తతో విడిపోయి ఎలాంటి భాగ్యం లేకుండా ఉండిపోయింది. ఇక వేరే దిక్కులేక ఒకరోజు శాంత రఘు దగ్గరికి వెళ్ళింది. ఏవండి అని చాలా నెమ్మదిగా పిలిచింది. రఘు చూశాడు. నన్ను క్షమించండి, నేను మీతోనే కలిసుంటాను అంటూ కాళ్లమీద పడింది. రఘు ఆమెను పైకి లేపాడు.
శాంత, నేను కష్టపడేదే నిన్ను బాగా చూసుకుందామని. దీనికే కాళ్ల మీద పడ్డవేంటి
అని ఓదార్చాడు.
అత్యాశతో సంపాదించింది ఏదీ నిలబడదు శాంత. నీతిగా సంపాదించింది రూపాయి అయినా సరే మన దగ్గర నిలబడుతుంది
అంటూ రఘు శాంతం దగ్గరికి తీసుకుని ఓదార్చాడు. తన భర్త తనని క్షమించడంతో శాంత చాలా సంతోషించింది. ఇక అప్పట్నుంచి శాంత అత్యాశ వదిలేసి రఘుకి చేదోడు వాదోడుగా నిలబడ్డం మొదలుపెట్టింది. భార్యాభర్తలిద్దరూ కలిసి హాయిగా పనిచేసుకుంటూ జీవనం సాగించారు. అత్యాశకి పోతే ఉన్నది కూడా పోతుంది అని ఈ కథ ద్వారా మనం తెలుసుకో. రామకృష్ణాపురం అనే అందమైన పల్లెటూరు చక్కని వాతావరణంలో ఉంటుంది. ఆ ఊర్లో ప్రజలందరూ మంచి వాతావరణంలో పెరుగుతూ ఆహ్లాదకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. అదే గ్రామంలో సోమేష్, సంధ్య అనే ఇద్దరు దంపతులుండేవారు. సోమేష్ ఆ ఊరి గ్రామ పెద్ద. వారికి వివాహమై చాలా సంవత్సరాలైనా సంతానం మాత్రం కలగలేదు. దీంతో దంపతులిద్దరూ బాధపడుతూ ఉండేవారు. ఇలా రోజులు గడుస్తుండగా ఒకరోజు సంధ్య తమ పక్క ఇంట్లో ఉన్న కుమారి కోడలు సీమంతానికి వెళ్తుంది. తర్వాత సంధ్య కుమారి కోడల్ని ఆశీర్వదించడానికి వెళ్తుండగా ఇంతలో కుమారి వచ్చి సంధ్యతో, ఆగు వదినా, పక్కింట్లో ఉన్నందువల్ల చెప్పకపోతే బాగోదని నిన్ను సీమంతానికి పిలిచాను. కానీ నువ్వు ఇక్కడికొచ్చి ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు నేనేం చేశాను వదినా? ఇంకా ఏం చేయాలి? కడుపుతో ఉన్న నా కోడల్ని నీలాంటి పిల్లల్లేని గొడ్రాలు ఆశీర్వదిస్తే ఇంకేమైనా ఉందా? అది అశుభం అంటూ సంధ్యని వెనక్కి తీసుకునొచ్చేస్తుంది. ఆ మాటలకి సంధ్య చాలా బాధపడి పరిగెత్తుకుంటూ తన ఇంటికి ఏడుస్తూ వెళ్తుంది. అది చూసిన సోమేష్ సంధ్యతో,
ఏమైంది సంధ్య, ఎందుకలా ఏడుస్తున్నావు?
ఇంకా ఏం కావాలండి, అంతా నా తలరాత. మనకి పెళ్ళయి ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేదు. నాకీ జన్మలో అమ్మ అని పిలిపించుకునే అదృష్టం ఉన్నట్లేదు.
చూడు సంధ్య, మనం ఏ జన్మలో ఏ పాపం చేశామో మనకి దేవుడు ఇంత పెద్ద శిక్ష విధించాడు. అయినా మనం చాలా మంది వైద్యుల్ని కలిశాం. ఎక్కడా లాభం లేకుండా పోయింది.
మనకేం తక్కువండి? ఐశ్వర్యం, కీర్తి అన్నీ ఉన్నాయి. కాని మన తర్వాత వీటిని అనుభవించడానికి వారసత్వం మనకి లేదండి.
సంధ్య, ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఉండనే ఉంటుంది. నువ్వు నీ నమ్మకాన్ని కోల్పోకు.
మనకి సంతానం కలుగుతుందన్న నమ్మకం పోయిందండి నాకు. ఏదైనా శుభకార్యానికి వెళ్తే నాకు పిల్లలు లేరని నలుగురు సూటిపోటి మాటలతో నన్ను చిత్రవధ చేస్తున్నారు. దీంతో సోమేష్ తన బాధ చూడ్లేక సంధ్యతో,
బాధపడకు సంధ్య, నీకు పిల్లలు పుట్టకపోవచ్చు. కాని నువ్వమ్మా అని పిలిపించుకునే ఉపాయం నా దగ్గరుంది.
ఏంటండి అది? త్వరగా చెప్పండి.
మనం ఏదైనా అనాథాశ్రమం నుండి ఎవరైనా పిల్లవాణ్ణి దత్తత తీసుకుందాం. దీంతో మనకి పిల్లలు లేరన్న లోటు తీరుతుంది.
చాలా మంచి విషయం చెప్పారండి. పదండి, ఇప్పుడే వెళ్ళి తీసుకుందాం అంటూ ఇద్దరూ అనాథాశ్రమానికి వెళ్ళి ఒక పిల్లవాణ్ణి దత్తత తీసుకుని ఇంటికొస్తారు. సోమేష్, సంధ్య ఇద్దరు ఆ పిల్లాడికి రాము అనే పేరు పెడతారు. వాళ్ళు రాముని చాలా అల్లారుముద్దుగా, గారాబంగా పెంచుకుంటారు. తనకే లోటు లేకుండా అడిగినవన్నీ కొనిస్తారు. ఇలా రాముని చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇలా కాలం గడుస్తూ ఉంటుంది. నాన్నా, ఈ ఒక్క ముద్ద అన్నం తినరా, నా బంగారు కొండవి కదా.
ఇక చాలమ్మా, ఇప్పటికే చాలా తిన్నాను. నువ్వైనా చెప్పు నాన్నా, నాకిక వద్దు. ఇక ఆపవే, కడుపు నిండిందని చెప్తున్నాడు కదా. అయినా నువ్వాణ్ణి చాలా ముద్దు చేస్తున్నావు. వాడు పెద్దవాడవుతున్నాడు. ఇంకా నువ్వే తినిపిస్తూ ఉంటావా ఏంటి?
నా కొడుకు ఎంత పెద్దవాడైనా ఈ అమ్మకి చంటి పిల్లాడేయండి అంటూ రాముపై తన ప్రేమను కురిపిస్తూ ఉంటుంది సంధ్య.
మీ అమ్మ ప్రేమ అలానే ఉంటుందన్నా. నువ్వంటే మా ఇద్దరికీ అంత ప్రాణం.
నాన్న రాము, మీ నాన్న ఈ ఊర్లో గ్రామ పెద్దగా ఉండి ఊరికి చాలా మేలు చేశారు. తన నిజాయితీతో సరైన తీర్పులు చెప్పేవారు కాబట్టి నువ్వు కూడా మీ నాన్నగార్లా మంచి పేరు తెచ్చుకోవాలన్నదే మా ఆశ నాన్నా.
తప్పకుండా అమ్మా.
ఇలా రాముని తన తల్లిదండ్రులు విద్యాబుద్ధులతో పెంచి పెద్దవాణ్ణి చేస్తారు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు సోమేషింటికి మల్లయ్య, పాపయ్య అనే ఇద్దరు అన్నదమ్ములొస్తారు.
నమస్కారం అయ్యగారు, నా పేరు మల్లయ్య. వీడు నా తమ్ముడు పాపయ్య.
నమస్తే, చెప్పండి, ఎందుకిలా వచ్చారు? ఏంటి మీ సమస్య? మాకు 3 ఎకరాల పొలం ఉందయ్యా. నేను మా నాన్నతో కలిసి ఆ పొలాన్ని పండించేవాణ్ణి. ఇప్పుడు మా తమ్ముడితో నేను నా వాటా పంచమంటున్నాను. అయ్యా, మా అన్నయ్య 2 ఎకరాల పొలం తను తీసుకుని 1 ఎకరం మాత్రమే నాకిస్తానంటున్నాడు. ఇదెక్కడ న్యాయమయ్యా? అయ్యా, నేనిన్ని సంవత్సరాలు అదే పొలంలో వ్యవసాయం చేసేవాణ్ణి. పైగా నేను పెద్ద కొడుకుని. అలాంటిది ఎక్కువ భాగం నాకే రావాలి. నా తమ్ముడికి వ్యవసాయం చేయడం కూడా సరిగ్గా రాదు. అయ్యా, నేను చదువుకోవడం వల్ల నాకు వ్యవసాయం సరిగ్గా రాకపోయి ఉండొచ్చు. కానీ నా ఉద్యోగంలో వచ్చిన సంపాదనను నా తల్లిదండ్రులకు పంపించేవాణ్ణి. కాబట్టి నాకే ఎక్కువ భాగం పొలం రావాలి. అలాగే ఒక విషయం చెప్పండి, మీ అమ్మగారిని ఇద్దర్లో ఎవరి దగ్గర ఉంచుకుంటారు? అయ్యగారు, మేమిద్దరం వేరుగా ఉండడం మా అమ్మగారికి ఇష్టం లేదు. కాబట్టి ఎంతో కొంత సొమ్మును ప్రతి నెల మా అమ్మగారికి ఇచ్చేస్తాం. తన బతుకు తను బతుకుతుంది
అంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్తాడు. అది గమనించిన సోమేష్ ఒక నిమిషం ఆలోచించి,
సరే, ఇద్దరూ కష్టపడి మీ మీ తల్లిదండ్రుల్ని చూశారు కాబట్టి మనిషికి ఎకరన్నర పొలం, అలాగే మీ అమ్మగారిని సంవత్సరానికి ఒకరి దగ్గర ఉంచుకోవాలని తీర్పు చెప్తున్నాను.
ఇదంతా చూస్తున్న రాము ఆలోచించి వాళ్ళ నాన్నతో చెవిలో ఏదో చెప్తాడు. తర్వాత రాము అన్నదమ్ములిద్దరితో,
చూడండి, మీ అమ్మగారికి ఇద్దరూ వేరుగా ఉండడం ఇష్టం లేదు. మీ నాన్నగారు కాలం చేశాక పొలంపై పూర్తి హక్కులన్నీ మీ అమ్మగారికి ఉంటాయి కాబట్టి తనకిష్టం లేకుండా పొలం వాటాలు వేయడం కుదరదు. కాబట్టి ఆ 3 ఎకరాల పొలం మీ అమ్మగారు తీసుకుంటారు. తనకి ఎవరు నచ్చితే వాళ్ళకే ఆ పొలాన్నిస్తుంది
అని చెప్తాడు. దీంతో ఆ మాటలు విన్న అన్నదమ్ములిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుని ఇలా చేస్తే తమకేమీ రాదని అర్థమై బుద్ధి తెచ్చుకుని సోమేష్తో,
బాబుగారు, క్షమించండి, మాకు బుద్ధొచ్చింది. మేమిద్దరం కలిసే ఉంటాం, కలిసే వ్యవసాయం చేస్తాం, ఇద్దరం కలిసే మా అమ్మగారిని చూసుకుంటాం. మాకే వాటాలు వద్దు
అనుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. దీంతో సోమేష్ రాము తెలివితేటల్ని మెచ్చుకుని రాముతో,
బాబురాము, ఈ రోజు నువ్వు చాలా చక్కగా వారి సమస్యను పరిష్కరించావు. అన్నదమ్ములిద్దర్నీ కలిపి వాళ్ళు కలిసి ఉండేలా చేశావు. నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది నాన్నా
అని రాముని ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. కొద్ది రోజులకి సోమేష్ ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది. దీంతో తను పంచాయతీలకి వెళ్ళలేకపోతూ ఉంటాడు. దీంతో తను బాగా ఆలోచించి ఒకరోజు రాముని పిలిచి,
చూడు రాము, పంచాయతీలకి వెళ్ళడానికి నా ఆరోగ్యం నాకు సహకరించటం లేదు. నా తర్వాత నువ్వే వారసుడివి కాబట్టి నా స్థానంలో నువ్వే పంచాయతీలకు వెళ్ళాలి నాన్నా. ఇది నీకిష్టమేనా?
అలాగే నాన్నా, మీరేం చెప్తే నేనదే చేస్తాను. నేను కూడా మీ అడుగుజాడల్లోనే నడుస్తాను.
చాలా సంతోషం బాబు. ఎవరైనా సమస్యతో మన దగ్గరకొచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ వారికి అన్యాయం జరగకూడదు. నువ్వు చాలా ధర్మంగా తీర్పు చెప్పాలి. తీర్పులో మన పర అనే భేదాలుండకూడదు. ఎలాంటి వివక్షత చూపించకూడదు. నువ్వు నీ కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తిస్తావని ఆశిస్తున్నాను నాన్నా. తప్పకుండా నాన్నగారు, మీరు చెప్పినట్టే చేస్తాను. నన్ను ఆశీర్వదించండి.
రాము, నువ్వు మీ నాన్నగారి పేరు ప్రతిష్టలు నిలబెడతావని నాకు నమ్మకంగా ఉందిరా. విజయోస్తు అని తన కొడుకుని సంధ్య ఆశీర్వదిస్తుంది. ఇలా రాము తన నాన్న స్థానంలోకి వెళ్తాడు. తన తెలివితేటలతో మంచి తీర్పుల్నిస్తాడు. ఇలా ఉండగా ఒకరోజు జగదీష్ అనే ఒక ధనవంతుడు వీరయ్య అనే వ్యక్తిని పట్టుకుని అక్కడికి వస్తాడు.
నమస్కారమయ్యా, నా పేరు జగదీష్. ఈ వీరయ్య మా ఇంట్లో చాలా సంవత్సరాలుగా పాలేరుగా పనిచేస్తున్నాడు. వీడు మా ఇంట్లో నమ్మకంగా ఉన్నట్టు నటిస్తూ మా డబ్బులు నగల్ని దొంగతనం చేశాడు. లేదయ్యా, లేదు, నాకటువంటి ఉద్దేశం లేదు. నేనసలు దొంగతనం చేయలేదయ్యా, నన్ను నమ్మండి. జగదీష్ గారు, అసలు వీరయ్యే ఆ దొంగతనం చేశాడని మీరెలా చెప్తున్నారు? అయ్యా, నిన్న ఉదయం నేను నా భార్యకు డబ్బులిచ్చి నా రహస్య ప్రాంతంలో పెట్టమన్నాను. అక్కడే ఈ వీరయ్య కూడా పెరట్లో పనిచేస్తున్నాడు. ఆ తర్వాత అది విని నా భార్య వెనకాలే వెళ్ళి తను డబ్బులు ఎక్కడ పెట్టిందో చూశాడు. ఆ తర్వాత నేను పక్కూరికి పనిమీద వెళ్ళాను. అదే అదనుగా చూసుకుని వీడు నా ఇంట్లో దొంగతనం చేశాడు. అయ్యా, మా ఇంట్లో వీరయ్య తప్ప ఇంకెవ్వరు పనివాళ్లు అక్కడ లేరు. మా అయ్యగారు అమ్మగారితో డబ్బుల విషయం చెప్పడం నేను విన్నానయ్యా. కానీ ఆ విషయం అక్కడే వదిలేశాను. నేను నిజంగా ఈ దొంగతనం చేయలేదయ్యా. నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. వాళ్ళ దగ్గర ఎంతో నమ్మకంగా ఉన్నానయ్యా. కానీ నా మీదే ఇలాంటి నింద వేస్తున్నారు. ఆ అపరా ఆపు నీ కపట నాటకం. నా తిండి తింటూ నాకే వెన్నుపోటు పొడవాలని చూస్తావా? అసలు నిన్ను పనిలో పెట్టుకోవడం నాది బుద్ధి తక్కువ
అంటూ వీరయ్యపై కోప్పడతాడు. ఇదంతా విన్న రాము కొద్దిసేపు ఆలోచించి,
తీర్పును రేపటికి వాయిదా వేస్తున్నాను. ఈలోగా వీరయ్య, నువ్వు తప్పు చేయకపోయి ఉంటే నువ్వు నిర్దోషివని నిరూపించుకోవడానికి నీకొక అవకాశం ఇస్తున్నాను.
దీంతో అందరూ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే రాము రచ్చబండ దగ్గరికి వెళ్తాడు.
జగదీష్ గారు, అయితే నిజంగా దొంగతనం వీరయ్యే చేశాడని అంటున్నారా? అవునయ్యా, ఈ వీరయ్య దొంగ.
అయ్యగారు, కాదు, నేను దొంగని కాదు. నేనే తప్పు చెయ్యలేదు. నిజంగా ఆ దొంగతనం ఎవరు చేశారో నాకు తెలియదయ్యా. నన్ను నమ్మండి. వీరయ్యా, నువ్వు మంచివాడివి, నమ్మకస్తుడివి అని ఊరందరికీ తెలుసు కాబట్టి నువ్వీ దొంగతనం చేయలేదని నేను నమ్ముతున్నాను. ఈ దొంగతనం నీకు తెలియకుండా నీ కొడుకే చేశాడు. కాబట్టి నీ కొడుక్కి 100 కొరడా దెబ్బలు, గ్రామ బహిష్కరణ.
అంటూ తీర్పు చెప్పాడు. దీంతో జగదీష్ కూతురు కమల రాము వద్దకు వచ్చి, లేదండి, ఈ దొంగతనం వీరయ్య చేయలేదు. ఇదంతా మా నాన్న కావాలని ఆడిన నాటకం. నేను వీరయ్య కొడుకు రమేష్ ఒకరినొకరం ఇష్టపడుతున్నాం. ఇది తెలిసి ఇష్టం లేని మా నాన్న వాళ్ళ పరువు ఎలాగైనా తీయాలని ఈ దొంగతనం నాటకం ఆడుతున్నాడు
నాకు తెలుసమ్మా, ఇదంతా మీ నాన్న కావాలని చేశాడని నేను నిన్న బయటికి వెళ్ళినప్పుడు మీ ఇద్దర్ని చూసినప్పుడు నాకు అర్థమైంది. కానీ ఈ నిజం నీ నోట్తోని చెప్పించాలి అనుకున్నాను. అందుకే వీరయ్య కొడుకు రమేష్ని దోషించేశాను. లేదు లేదు, ఇదంతా అబద్ధం. చూడండి జగదీష్ గారు, వీరయ్య కొడుకు బాగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం ఉంది, మీ కూతుర్ని ప్రేమగా చూసుకుంటాడు. ఏ తండ్రైనా కోరుకునేది సంతోషంగా ఉండటమే కదా. వాళ్ళ కుటుంబం చాలా మంచిది. ఇది అర్థం చేసుకుని పెద్ద మనసుతో మీరే వాళ్ళ పెళ్లి చేయండి.
అని చెప్తాడు. దీంతో జగదీష్ ఆలోచించి
సరే అయ్యా, మీరు చెప్తున్నారు కాబట్టి ఆలోచించి ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాను.
అని జగదీషే దగ్గరుండి రమేష్ కమలల పెళ్లి చేస్తాడు. దీంతో గ్రామంలోని ప్రజలందరూ రాము తెలివితేటల్ని చూసి మెచ్చుకుంటారు. ఇలా రాము కీర్తిని చూసి సోమేష్, సంధ్య ఇద్దరూ కూడా చాలా గర్వపడతారు.